జాగ్రత్త. నువ్వే తీసుకో, రన్నాళ్ళు దొల్లించుకొస్తావు, మా పనులు మాకున్నాయో. అడుగు ఏడే ఉన్నాడు మామ. మామా మామయ్య అయ్యో కాంట్రాక్ట్ కంట గేడు మత్త చేసిద్దంట. ఏందత్త అందరు మాస్కులు కడితే నువ్వు గట్లా
చేత కాదు, నా చేత కాదు.
మాస్కులు కట్టనా?
నువ్వు నా కాడ కూర్చోబాకే. ఇటు పోయి ఇటు పోయి ఆడికే వస్తా.
నువ్వు ఆడికి వెళ్తే ఆడికొస్తా సువర్ణ, నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ, నా బంగారం నీవమ్మ సువర్ణ.
ఎండ.
ఏం కాదు, అయిపోయింది అది వీడియో.
తినేవాళ్ళు ఉన్నారు, ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మన మధ్యలో చూద్దాం. నువ్వు తినాలనుకుంటే నువ్వు కొట్టు, నీకు.
అట్టగాలే నాలచ్చమ్మక్క, ఎవరిమైనా ఒకటి ఇప్పుడు వాళ్ళు పందెం పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు ఎవరిమైనా ముగ్గులోకి వచ్చిందే న్యాయం. ఆ అది ఆ పిల్లకు నచ్చిన కాయ. ఆ అది అది
నా శాపనార్థం తగిలి ఉంటుంది వానికి. ఎందుకు వెళ్తుంది ఏం కొనలు ఏం లేకుండా ఒకవేళ వాళ్ళు వచ్చి ఇస్తారంటే చేయకుండా.
ఓమే రాజువా, ఒక్క పది నిమిషాల పట్టండి, బాగా టెంట్ కింద పోదురు. అదిగో మా మామయ్య బాగా టెంట్ లైన్ చేస్తుండు, మమ్మల్ని ఎండలో కూర్చోబెట్టి టెంట్ వేస్తుండ్రు ఫ్రెండ్స్. మా మామయ్య ఇది ఎంత స్వార్థము.
పిల్లలు అంటే వేరు, పిల్ల మంచిదమ్మ తల్లి. అర్థం పిల్లడు పిల్ల
లేకపోతే అది కాదులే, ఎవరినైనా ఒకటే కానీ.
రెండు వేలు పుట్టాల్సింది కదా పిల్ల. ఆ పిల్ల ముందుకు దారి తెరవాలమ్మ పాపం.
సుజీ సుజీ అట్టయితే అట్టయింది. నీకు నచ్చిన మిరగాయ దేనా? నేను వస్తున్నా ముందుకి, లేకపోతే నీకు ఇస్తా. లేదా నీకు ఇస్తే అది నువ్వు నాకు ఇయ్యి.
అటు బావచ్చా
ఎటు
దాని కిందకి
దాని కిందకి ఇంకా కొట్టలేదుగా
ఎండ వచ్చిందమ్మా, దాని కింద పడ.
పాండి. ఇందా బాగుంది ఎండలో కూడా హాయిగా అంటంట్రీ.
హాయిగా ఉంటుంది.
మిరగాయలు గేడు ఎండలో చేయలేము, అందుకే చూడు ఎంత కష్టపడుతున్నాడో పాపం ధర్మరాజు.
ఇంకా తీయలేదు.
తీసుకోవడమే, ఇద్దరు పోయి అందరు లేకుండా తీసిన దాకా చేయండి.
ఇదేందమ్మా ఏడుంటే ఆడబెట్టిండు, నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు దాకా మనం వరకు కూర్చోవద్దు, ఇప్పుడేం ఆ కుప్ప చేస్తే
నేను తినలే, నేనేందో చతురు కాల్సిందాను. ఓ మ్యాచ్ పందెం మనిషిని బట్టి పెట్టుకోకూడదు.
వస్తున్నప్పా.
నేను లావుగా ఉన్న రాజమండ్రి సన్నగా ఉన్నా దాని పవర్ నాకు ఉండదు. ఏ అంగ తిరుగుదాను.
కాయలు మాత్రం సూపర్గా ఉన్నాయి.
ఓమాయ్ చూడు, ఏదైనా ఆరమైన భారమైన తింటమో తినలేమో పోయినా
ఎండ తిప్పలు పెడుతుంది.
ఇది ఇది కూడా మామని కాడ పెట్టుకో, లైవ్ ఒకటి పెట్టుకో.
ఓడినా బరిలో దిగి చూడాలి.
అబ్బా నీడకొచ్చేలే ప్రాణం ప్రశాంతంగా ఉందమ్మా.
ఇద్దరు పట్టేస్తండి, ఒకరు లాగండి.
నేను మెరగ కూర్చోండి అమ్మ, మెరగాలు చేసుకోవాలి. అమ్మాయి చిన్నమ్మాయి
నువ్వు అటుపో. మాకు సాధ్యం కానిది ఏముందని రాజ్యం తంబాలు కూడా పీకుతుంది.
దేవుడిది
రాజ్యాన్ని రాజ్యాన్ని
వదినా హాయ్ చెప్పు.
హాయ్, ఏమి చెప్పమంటావు, కారులో తీసుకొచ్చి పెట్టావు ఈరోజు.
ఏం చేస్తావు, అన్నీ చేయాలి కా వదిన, మనం చేసేది పొలం పనులు అయినప్పుడు.
ఇట్రా పిన్న, అదిగో భూలచ్చం పిన్నాకెళ్ళి ఏటో కట్రా. వరా హాయ్ చెప్పు.
వదినా హాయ్ చెప్పు, వదినా హాయ్ చెప్పు.
ఇలా ఎప్పుడు తీసుకురాకుండా గేడుకు తీసుకొచ్చేలేకి మస్తు గుస్మేనున్నారు. ఎవరు ఆ దొలిపోసేది రాసిమేన కాయలు?
ఏం కాదు లేరా.